అందరికీ మరణాత మరణాత మహిమస్వరం కార్యక్రమం వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభు నామములో శుభములు కలుగునుగాక. ప్రతిరోజు ఇదే సమయమునకు ఈ కార్యక్రమం వీక్షించి దైవాశీర్వాదములు పొందండి. ఇప్పుడు సిస్టర్ ఉషా గారు దేవుని వాక్య వర్తమానం అందిస్తారు. శ్రద్ధగా ఆలకించండి.
దేవునికే మహిమ కలుగునుగాక. దేవుని నామమునకు స్తోత్రము. అందరికీ నా మరణాత. వాక్యము చదువుకుందాము. యోహాను సువార్త 19వ అధ్యాయము 30వ వచనము. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైందని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ప్రార్థన చేసుకుందామండి. అందరూ కళ్ళు మూసుకునండి. సర్వోన్నతుడా, సర్వోపకారి, ఘనమైన దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి నాయన. ఇంతవరకు మీరు రెక్కల చాటున మమ్మల్ని కాచి కాపాడిన దేవా, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా తండ్రి. అయ్యా, మీ వాక్యం వివరించడానికి తండ్రి నాయన, అలాడు ప్రభువా తండ్రి, సిలువ మీద మీరు పలికిన మాటను ప్రభువా తండ్రి, అయ్యా బిడ్డలైన వారికి ప్రభువా తండ్రి, నాకు తెలిసినటువంటి విషయాలు తెలియచేయడానికి ప్రభువా నిలువబడి ఉన్నాను తండ్రి. స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. అయ్యా, మాట్లాడేది నేనైనా ప్రభువా తండ్రి, నా సొంత ఆత్మను మరుగు చేయండి తండ్రి. స్తోత్రములు ప్రభువా. మీరే స్వయముగా మాట్లాడండి తండ్రి నాయన. ఆనాడు ప్రభువా తండ్రి, అయ్యా మీరు ఏ ఉద్దేశముతో ఈ మాటను పలికి ఉన్నారో ప్రభువా, అటు ఉద్దేశమును ప్రభువా తండ్రి, అయ్యా బిడ్డలైన వారికి మీరు అందించమని అడుగుచూ ఉన్నాము తండ్రి. స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. వినగలిగే మనస్సును ప్రభువా తండ్రి, గ్రహించగలిగేటువంటి ఆత్మను ప్రభువా అయ్యా ప్రతి బిడ్డకు మీరు దయచేసి మీరే మహిమ పొందుమని త్వరగా రానయ్యని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ఎవరైనా చనిపోతున్న సమయము అంటే చివరి సమయంలో వాళ్ళు చెప్పే మాటల కొరకు ఎదురు చూస్తూ ఉంటారండి. అంటే వారు చివరి సమయంలో ఏ మాటలు చెబుతారు, ఆ మాటలు మేము వినాలి అనే ఆశ కలిగి మన బంధువులైన వారి వద్ద ఏం చేస్తారండి, కూర్చొని ఉంటారు. అంటే వారు చెప్పిన ఆ మాటలు మర్చిపోరిక వారి జీవిత కాలమంతా కూడా మా బంధువులు ఇలా మాట్లాడారు, చివరగా ఈ మాట చెప్పారు అని చెప్పి దాన్ని మన్నం చేసుకుంటూనే ఉంటారు. మరి ఈ లోకంలో ఉన్నటువంటి ఈ బంధుత్వాలకే మనమంత విలువిస్తూ ఉంటుంటే, నీ కోసము నా కోసము శిలువ యాగములో బలి అయినటువంటి యేసయ్య తన రక్తాన్ని మన కోసము ధారపోసినటువంటి దేవాది దేవుడు శిలువపై వ్రేలాడుతూ పలికిన మాటలు ఎంతో ఆలోచన చెయ్యాలి, మనము ఎంతగానో ధ్యానము చేయాలి, ఎంతగానో మన్నం చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఆయన ఈ లోకంలో 33.5 సంవత్సరములు జీవించి సుమారు ఆ సమయమున శిలువ యాగములో శిలువ మీద ఉండి పలుకుతూ ఉన్నటువంటి అమూల్యమైన మాటలు ఏడున్నాయి. వాటిలో ఆరవ మాట సమాప్తమైనది అనేటువంటి మాటని ఈరోజు మనం ధ్యానము చేద్దాము.
ఒకసారి మనం దీని గురించి వివరించుకుందాము. యేసుక్రీస్తు ప్రభువారు తన జీవిత యాత్రను గురించి, అలాగే తాను అర్పిస్తున్నటువంటి బలియాగాన్ని గురించి, అలాగే తాను నెరవేర్చిన రక్షణ సంకల్పాన్ని గురించి తన తండ్రికి నివేదనిస్తూ ఉన్నారండి. తన తండ్రికి తెలియజేస్తూ ఉన్నారు. సమాప్తమైనది అనేటువంటి మాట అంటే తన తండ్రికి తెలియజేస్తున్నటువంటి విధానం అది. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి అయి ఉన్నది. అంటే ఈ సిలువను ఆత్మీయ నేత్రములతో మనము ధ్యానించాలి. బాహ్య నేత్రములతో దీన్ని ధ్యానిస్తే గనుక దీని విలువ మనకు తెలియకపోవచ్చును. కానీ ఎప్పుడైతే నువ్వు ఆత్మీయ నేత్రములతో ఈ సిలువను ధ్యానిస్తావో ఆ సిలువ యొక్క విలువ ఖచ్చితంగా దేవుడు నీకు తెలియచేస్తూ ఉంటారు. ఆ సిలువ మీద ఆయన అంతగా శ్రమపడ్డారు అంటే గనుక ఆయనకు మన మీద ఉన్న ప్రేమ మనకు అర్థమవుతూ ఉన్నది. మనల్ని సంపూర్తిగా ప్రేమించి మన కొరకు ఆయన ఈ లోకంలో ఏం చేయాలో అవన్నీ పనులు పూర్తి చేసి సమాప్తమైనదనే మాటను అక్కడ పలకడం జరిగినది. ఈ సమాప్తమైనటువంటి మాట యోహాను సువార్తలో మాత్రమే రాశారండి. అంటే యోహాను గారు మాత్రమే దీన్ని ప్రస్తావించారు. మిగిలిన 3 సువార్తల్లో కూడా ఆయన గొప్ప కేక వేసని ఉంటుంది, కానీ మిగిలిన సువార్తల్లో ఈ యోహాను సువార్తలో మాత్రము ఆ కేక యొక్క అర్థాన్ని, అంటే ఆ కేక ఏమిటి అన్నది ఈ యోహాను గారు రాసి ఉన్నారు. సమాప్తమైనది అనేటువంటి మాట ఇక్కడ రాయడం జరిగినది. ఈ సమాప్తమైనదనే మాట అక్కడ ఉన్నవారు వినగానే సాతాను అనుచరులైన వారు, శత్రులైన వారు ఏమనుకున్నారంటే ఈయన పని అయిపోయిందనుకుంటా అని అనుకుని ఉండవచ్చు. ఎందుకంటే ఆయన సమాప్తమైందని పలికి ఉన్నారు, కానీ సమాప్తం అయిపోయానని మాత్రం అనలేదండి. సమాప్తం అయిపోయానంటే కనుక ఆయన పని అయిపోయిందని చెప్పవచ్చునేమో, కానీ సమాప్తమైనదనే మాటను మాత్రం ఆయన పలికి ఉన్నారు. ఏదైనా యుద్ధంలోకి వెళ్ళినప్పుడు, లేకపోతే మనందరికీ తెలిసినదేమిటి, ఏదైనా పోటీలో పాల్గొన్నప్పుడు పోటీలో పాల్గొన్న వారిలో అందరూ విజేతలు ఎవరు కదండి, ఒకరే విజేత అవుతారు. ఆ విజేత అయిన వాళ్ళలో ఎంత ఆనందం ఉంటుంది. గెలిచిన వెంటనే నేను గెలిచానులే అని కూర్చుని ఉంటారా? అలా కూర్చుని ఉండరు కదండి. ఎలా ఉంటారు వాళ్ళు? సంతోషం ఎక్కువైపోద్ది, అధికముగా ఉంటుంది. వారు గెలిచారనే ఆనందముతో వారు గంతులు వేస్తారు, కేకలు వేస్తారు. అలాగున వారు సంతోషాన్ని వ్యక్తపరుస్తారు. మరి యేసుక్రీస్తు ప్రభు వారు కూడా సిలువలో తాను విజయం సాధించారనేటువంటి కేక ఇది. జయోత్సవముకు కేకగా మనము అర్థము చేసుకోవాలి. ఈ సిలువ యాగాన్ని నేను పూర్తి చేశాను అనేటువంటి ఆలోచన కలిగి సమాప్తమైనదనే మాట ఆయన పలకడం జరిగినది.
ఈ మాట మనకు సంతోషంనిచ్చేదైతే సాతానుకు వాని అనుచరులకు హెచ్చరిక మాట ఇది. నేను సమాప్తము చేశానంటే సమాప్తమైనది. నేను తలంచి వచ్చిన ప్రతి పని, అనగా ఒక పాపి రక్షించబడ్డం నిమిత్తము ఏవైతే అవసరమైనవో అవన్నీ కూడా నేను సంపూర్తి చేసి నేను జయము సాధించాను, విజయము సాధించాను అనేటువంటి సంతోషపు కేకగా మనం ఇది భావించాలి. పరిశుద్ధ గ్రంథములో సమాప్తము అంటే సంపూర్ణం అనే మాట 3 సార్లు మనకు కనబడుతూ ఉంటుందండి. మొదటిగా ఆది కాండము 2వ అధ్యాయము 1-2 వచనాల్లో చూచుకున్నట్లయితే అక్కడ తండ్రి అయిన దేవుడు మానవుని యొక్క శారీరక అవసరాల నిమిత్తము కావలసినవన్నీ ఏర్పాటు చేసి, అంటే శరీర సంబంధమైనవన్నీ అక్కడ ఏర్పాటు చేసి, అలాగే ఆత్మీయ వృద్ధి కొరకు కావలసినవి అంటే ఆత్మీయ ఎదుగుదలకు కావలసినవన్నీ కూడా అన్ని ఏర్పాటు చేసేసిన తరువాత అప్పుడు ఆయన సంపూర్తి చేసినట్లుగా మనకు కనబడుతుంది. అంటే సంపూర్తి చేశారు ప్రతి పని కూడా, అంటే ప్రతిది అక్కడ ఆయన ఏర్పాటు చేశారు, సృష్టించేశారు ప్రతిది కూడా. అప్పుడు ఆయన సంపూర్తి చేశానని రాశారు, రాయబడింది అక్కడ. అలాగే రెండవ సందర్భము ఇక్కడ మత్తయి యోహాను సువార్త 19వ అధ్యాయం 30వ వచనంలో రాయబడి ఉన్నది. ఇక్కడ ప్రభువారు పలికినటువంటి మాట సమాప్తమైనదనే మాట. అలాగే మూడవసారి ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 6వ వచనంలో రాయబడి ఉన్నదండి, సమాప్తమైనవి అనేసి. అంటే రక్షింపబడిన వారు, విమోచించబడిన వారు ఉండేటువంటి నిత్య జీవం ఉండే ఆ స్థలము, అంటే ఆ ప్రదేశంలో, అంటే అక్కడ సమాప్తమైనవనేటువంటి వాక్యం మనకు కనబడుతూ ఉన్నది. అంటే ఈ 3 సందర్భాల్లో కూడా సమాప్తమైనటువంటి మాట మనం చూస్తూ ఉన్నాము. మనకిప్పుడు ఈ రెండవ సందర్భంలో ఉన్నటువంటి మాట అనగా ప్రభువారు శిలువ మీద పలికినటువంటి సమాప్తమైనదనే మాటను మనము వివరించుకుంటూ ఉన్నాము. ఈ మాట పలికేసరికి ప్రభువారు స్పృహలోనే ఉన్నారండి. ఆయనకు అన్నీ తెలుస్తున్నాయి. అన్నీ తెలిసిన సమయంలోనే ఆయన ఈ మాటను పలకడం జరిగినది. మొదటిగా ఏమి సమాప్తమైనదని ఆయన తెలియజేసిన భావం ఏంటంటే శారీరక శ్రమలు సమాప్తమైనవి. ఎందుకంటే ఆయన జననము మొదటి నుండి కూడా అన్నీ కూడా శ్రమల సముదాయమే ఆయనకి ఎదురాడుతూ వచ్చాయి. అయినా సరే ఆయన నిలబడి ఆ మరణాన్ని జయించడానికి ఆయన జయుడుగా శిలువ మీద ఆయన ఎక్కి ఉన్నారు. ఆయన జీవితంలో సమస్తము ఏం జరుగుతుందో ఆయనకి తెలుసు. రేపటి గురించి ఏం జరుగుతుందో అని తెలుసుకోవాలని ఆశ మనందరికీ ఉంటుంది. కానీ ఆ జరిగే విధానము ఏదైనా మనకి భయంకరమని తెలిసిందనుకోండి, కంగారు పడిపోతాం కదా. చెడ్డ కల ఏదైనా వచ్చిందనుకోండి మనకి రాత్రి, అప్పుడు మన పరిస్థితి ఎలా ఉంటుంది? ఎంత కంగారు పడిపోతామో, భయపడిపోతామా లేదండి? మరి అలాగన మన పరిస్థితి ఉంటుంది. కానీ ప్రభు వారికి సమస్తము తెలుసు. రేపు రోజు ఏం జరుగుతుందో తెలుసు, ఈ సమయమున ఎలాగున ఉంటుందో ఆయనకి తెలుసు. ఆయనకు ప్రతిదీ ఎరిగి ఉన్నవారై ఉన్నారు. అందుకే మత్తయి సువార్త 16వ అధ్యాయము 21వ వచనంలో ఆయన చెబుతూ ఉన్నారు. ఆయన ఎలా శ్రమ పడతారో ప్రతిదీ కూడా అక్కడ శిష్యులకు తెలియజేస్తూ ఉన్నారండి. అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియచేయ మొదలు పెట్టగా, అంటే ప్రభువుకు ముందుగానే తెలుసు. ఎలాగునా పెద్దల చేత, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసలు పొందుతారని. అంటే ఇవన్నీ కూడా ఆయనకు ముందుగానే ఎరిగి ఉన్నారు. ఎంతగా శ్రమ పొందుతారని ఆయనకు తెలుసు కాబట్టి అక్కడ శిష్యులైన వారికి తెలియజేస్తూ ఉన్నారండి. ఎంతగా ఆయనకు తెలిసినా కూడా ఆయన భయపడలేదండి. ఎలాగున హింసిస్తారో తెలుసు, ఎన్ని కొరడా దెబ్బలు కొడతారో తెలుసు, ఎంతగా గేలి చేస్తారో తెలుసు ఆయనకి. ఇవన్నీ తెలిసినా కూడా ఆయన మాత్రము ఆ శ్రమలకు ఎదురెళ్ళారే కానీ నేను భరించలేను ఈ శ్రమనని మాత్రం ఆయన నోట రాలేదండి. సమయాలు తెలుసు, ఏ సమయంలో ఆయన్ను అలా బంధిస్తారో కూడా ఆయనకి తెలుసు. ప్రతిదీ ఆయన ఎరిగిన వారై ఉన్నారు. ఆ సమయము రాగానే వారు ఎంతగా హింసిస్తారో కూడా ప్రభువారు ఎరిగి ఉన్నారు. కానా విందులో ద్రాక్షరసం అయిపోయినప్పుడు తల్లి వచ్చి చెప్తుంది, అయ్యా ద్రాక్షరసం అయిపోయిందంటే, అమ్మా నా సమయం ఇంకా రాలేదన్నారు. ఆయన సమయం రాగానే ఆయన కార్యము చేసి ఉన్నారు. అక్కడ చక్కని ద్రాక్షారసం అక్కడ ఏర్పాటైపోయినది. అంటే నీటిని ద్రాక్షారసముగా దేవుడు మార్చిన గొప్ప మహిమ అక్కడ కనబడుతూ ఉన్నది. అలాగే నికోదేముతో అంటారండి, యోహాను సువార్త 3వ అధ్యాయము 14-15 వచనాల్లో, అరణ్యములో మోషే సర్పమును ఎలాగు ఎత్తెనో అలాగే విశ్వసించు ప్రతి వాడును నశింపక ఆయన ద్వారా నిత్య జీవం పొందునట్లు మనుష్య కుమారుడు పైకెత్తబడవలెను. అంటే అరణ్యంలో మోషే ఎలా సర్పాన్ని పైకెత్తి ఉన్నాడో అలాగున మనుష్య కుమారుడు పైకెత్తబడాలంటే శిలువ మీద అలా ఎత్తబడతారు అని ఆయన ముందుగానే ఎరిగి ఉన్నారు. ఆ సమయం రాగానే వచ్చింది. లేత మొక్క వలె ఉన్నట్టు పెరిగిన యేసును బంధించారండి. 22వ కీర్తన 12-13 వచనాల్లో మనం చూసినట్లయితే, వృషభములు అనేకములను చుట్టుకొని ఉన్నవి, బాషాను దేశపు బలమైన వృషభములు నన్ను ఆవరించి ఉన్నవి. చీల్చుచును గర్జించుచుండు సింహము వలె వారు నోళ్లు తెరుచుచున్నారు. నేను నీళ్ల వలె పారబోయబడి ఉన్నాను, నా ఎముకలన్నీ స్థానము తప్పి ఉన్నవి. అంటే ఇక్కడ ముందు 12, 13 వచనాల్లో మనం చూసినట్లయితే వాళ్ళందరూ కూడా ఎలాగున తిరుగుబాటు చేస్తారో అని ఇక్కడ రాయబడి ఉన్నదండి. అలాగే కదా, అందరూ కర్కశంగా ఆయన మీద పడ్డారు కదండి, దుర్మార్గుల్లా ప్రవర్తించారు. ఆయన పట్టుకొని ఎంతగా వేదన చేశారు ఒక్కసారి మనం ధ్యానం చేసుకుంటే గనుక భయంకరమైన శ్రమ ఆయన అనుభవించి ఉన్నారండి. అరచేతులతో కొట్టారు ప్రభువు వారిని. ఏ పాపము ఎరిగిన దేవుడు, ఏ దోషము చేయని యేసయ్య నీ కొరకు నా కొరకు భయంకరమైన శ్రమ అనుభవిస్తున్న సమయము 39 కొరడా దెబ్బలు ప్రభు వారిని కొట్టినారు. ఒక్కొక్క కొరడా దెబ్బ కొట్టుచూ ఉంటుంటే ఆ కొరడా ఆయన శరీరం మీదకి వెళ్ళినప్పుడు మాంసము ముద్దగా వచ్చి పడేది, అలా గీసుకుంటూ వచ్చి పడేది మాంసం. అలాగున భయంకరమైన కొరడా దెబ్బలు పొంది ఉన్నారు. నీ కాలిలో ముళ్ళు గుచ్చుకుంటేనే ఎంతో వేదన పడిపోతావే. ఆయన శిరస్సు మీద ముండ్ల కిరీటము ఒక్క మారు కాదు, ముమ్మారు దిగగొట్టారు. తలలో నుంచి రక్తము కారుతూ ఉన్నది. చేతులలో మేకులు కొట్టి ఉన్నారు, కాళ్ళలో మేకులు కొట్టి ఉన్నారు, సిలువకు దిగగొట్టి ఉన్నారు. చేతుల్లోంచి రక్తము, కాళ్ళలో నుంచి రక్తము, శిరస్సు నుండి రక్తం అలా కారుతూ ఉన్నది ప్రభువు వారి మీద. భయంకరమైన శ్రమ. ఆయన శ్రమను వర్ణించడానికి మనకి మాటలు రావు. ఆయన శ్రమను చూస్తే కానీ ఆ శ్రమ మనకి అర్థము కాదు. ఆత్మీయ నేత్రముతో నీవు చూచుచున్నావా? సిలువ ధ్యానములో ఉన్న నీవు, సిలువ గుడారములో ఉన్న నీవు, ఆయన సిలువ యొక్క శ్రమానుభవము నీవు ధ్యానము చేస్తున్నావా ప్రియ కుమార్తె? ఎందుకోసము ఆయన మరణించి ఉన్నారు? ఎందుకోసము ఆయన సిలువకు అప్పగింపబడి ఉన్నారు? దాని అంతరార్థం ఏమిటి? ఎందుకు అని నీవు ధ్యానము చేస్తే గనుక నీ మీద ఉన్న ప్రేమ, ఆయనకు నిన్ను ఎంతగా ఆయన నిన్ను ప్రేమించినారో అది నీకు అర్థమగుచూ ఉన్నది. పాపిగా ఉన్న నిన్ను పరిశుద్ధులుగా చేయడానికి ఆయనే అర్పణ చేసుకున్నారు. ఎక్కడైనా ఎవరైనా కొడతారంటే ఆ దారిలోనికి వెళ్ళడానికే భయపడిపోతావే. అన్ని దెబ్బలు కొడతారని తెలిసినా కూడా నీ మీద నా మీద ఉన్న ప్రేమను బట్టి ప్రభువారు అంత శ్రమను అనుభవించినారు. ఇక ఆయన శ్రమ పడ్డానికంటూ ఏ శ్రమ మిగిలి ఉండలేదు. అన్ని శ్రమలు అనుభవించేశారు. ఎంతగా కొట్టి ఉన్నారు, ఎంతగా ఆయన శరీరాన్ని నలగగొట్టి ఉన్నారు.
అణువణువు నుంచి రక్తమే, ఆయన శరీరంలో రక్తమంతా ధారగా ప్రవహించేస్తున్నది. అలాంటి భయంకరమైన శారీరక శ్రమలు సమాప్తమైనవని ఆయన పలుకుతూ ఉన్న మాట ఇది. చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా చాలా మంది గేలి చేస్తూనే ఉన్నారు. ఆయనకి నెలవైన వారు మాత్రమే సిలువకు సమీపముగా ఉండి వేదన చెందుతున్నారు. కానీ మిగిలిన వారందరూ కూడా గేలి చేసేవారే, హేళన చేసేవారు. దేవాలయం 3 దినములో కట్టువాడా అని ఆయన్ను వేదన గురి చేస్తూ ఉన్నారు. అంటే అపహాస్యపు మాటలు ఏదోటి మాట్లాడుతూనే ఉన్నారు. నిన్ను నీవు రక్షించుకుంటున్నారు, నీవు సిలువ నుండి దిగిరా అంటున్నారు. ఇలాంటి భయంకరమైన మాటలు వింటూనే ఉన్నారు ప్రభు వారు ఒకవైపున. మరి ఒక వైపున చూస్తే తన యొక్క శిష్యులైన వారు యోహాను తప్ప మరి ఎవరు అక్కడ కనపడలేదు. పారిపోయారు ఎవరు మట్టుకు వారు. అంతా అనుభవిస్తూ శారీరకముగా ఆయన శ్రమను అనుభవించినారు, మానసికంగా వేదన అనుభవించినారు. అప్పుడు పలుకుతూ ఉన్న మాట సమాప్తమైనదని, అంటే శారీరక శ్రమలన్నీ కూడా సమాప్తమైనవని ప్రభు వారు చెప్పి ఉన్నారు. తరువాతగా చూస్తే గనుక తండ్రి తనకు అప్పగించిన పనిని సమాప్తము చేసి ఉన్నారు. చిన్ననాటి నుండి కూడా తన తండ్రి పని మీదే ఉండేవారు ప్రభువారు. లూకా సువార్త 2వ అధ్యాయం 49వ వచనంలో ఉంటుంది కదా, తన తల్లిదండ్రులు తన్ను ఆయన వెతుక్కుంటూ వచ్చినప్పుడు మీరేలా నన్ను వెతుకుచూ ఉన్నారు, నేను నా తండ్రి పనుల మీద ఉంటానని మీరు ఎరుగరా అని అంటున్నారు. అంటే తన తండ్రి పని మీదే ఆయన ఉంటారు, ఆ పని మీదే ఆయన నడుచుకుంటూ ఉన్నారు. ఈ లోకమునకు వచ్చినది మొదలుకొని చివరి వరకు కూడా తన తండ్రి ఉద్దేశమే ఆయన ఉద్దేశముగా చేసుకున్నారు. లూకా సువార్త 4వ అధ్యాయము 18వ వచనం చూసుకుంటే గనుక, లూకా సువార్త 4వ అధ్యాయము 18వ వచనము, ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను, చెరలో ఉన్న వారికి విడుదలను, గ్రుడ్డి వారికి చూపును ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభు హితవత్సరము ప్రకటించుటకును ఆయన నన్ను పంపియున్నాడు. అంటే తండ్రి చిత్తం ఏమైందో అదే ఈయన నెరవేర్చారండి, బీదలకు సువార్త ప్రకటించడానికి.
మరి అందరికీ కూడా ఆయన సువార్త ప్రకటించి ఉన్నారు, రోగులను స్వస్థపరిచి ఉన్నారు, రాకడ వార్తలన్నీ కూడా తెలియజేసి ఉన్నారు. సమస్తము కూడా తండ్రి ఏ పని అయితే అప్పచెప్పారో అవన్నీ ప్రభువారు చేయడము జరిగిస్తూనే ఉన్నారు. ఇప్పుడు అవన్నీ కూడా సమాప్తమైనదని ఆయన పలుకుతూ ఉన్నారు. తండ్రి సమాప్తము చేసి వెళ్ళి ఉన్నారు. మరి శిష్యులైన వారికి అందరికీ కూడా ఒక మాట చెప్పి ఉన్నారు. ఏమిటండి? సర్వ సృష్టికి వెళ్ళి సువార్తను ప్రకటన చేయండి ఆ బాధ్యత శిష్యులకు అప్పగించి ఉన్నారు. ఇప్పుడు ఈ మాట వింటున్న నీవు చేయాల్సిన పని ఏమిటంటే, ఆయన శిష్యులకు అప్పగించిన పనిని మనము చేపట్టి అనేక మందికి ఆయన గురించి తెలియచేయాల్సిన వారమై ఉన్నాము. ఎందుకంటే శిష్యులకు చెప్పిన రీతిగానే మొదట వారు తప్పిపోయినా తరువాత ప్రభువారి దగ్గరకు వచ్చి ఉన్నారంటే ప్రభువారు చెప్పిన మాటలు అనేక మందికి తెలియజేసి ఉన్నారు, అనేక మందిని క్రీస్తు వైపుకి నడిపించి ఉన్నారు. అలాగున వారు ప్రభు మాటను స్వీకరించి ఎలాగైతే అనేక మందిని దేవుని వైపు నడిపించి ఉన్నారో, ఈ మాటను స్వీకరించి మనమును కూడా అనేక మందిని దేవుని వైపు నడిపించాల్సిన వారమై ఉన్నాము. ఎలాగైతే ప్రభు వారు సిలువ మీద తండ్రి చిత్తాన్ని సంపూర్తి చేసి, తండ్రి ఉద్దేశాన్ని పూర్తి చేసి సమాప్తమైందని పలికి ఉన్నారో, అలాగుననే ప్రభువారు మనకు అప్పగించిన పనిని కూడా మనం పూర్తి చేయాల్సిన బాధ్యత మనకి ఉన్నది. అలాగే తర్వాతగా చూస్తే ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడం సమాప్తమైనది. ధర్మశాస్త్రము మోషే ద్వారా మనకిచ్చినటువంటి చట్టము. ధర్మశాస్త్రం అనేది మోషే ద్వారా మనకు అనుగ్రహించారు దేవుడు. కృపా సత్యములు క్రీస్తులో కలిగాయి. ప్రభువారు అంటారు కదా, ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికి వచ్చాను కానీ కొట్టివేయడానికి నేను రాలేదంటున్నారండి. అంటే ప్రతిదీ కూడా ధర్మశాస్త్రానుసారంగానే దేవుడు జీవిస్తూ వచ్చారు, దాన్ని నెరవేర్చుకుంటూనే వెళ్ళి ఉన్నారు. అందుకే అంటున్నారు ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడము సమాప్తమైనదనే మాటను మనం అర్థము చేసుకోవాలి. అలాగే సమాప్తమైనదనే మాటలో మరి ఒక అంతరార్థం ఏమిటంటే పాప పరిహారార్థ బలి సమాప్తమైనది. పాపము దేవుణ్ణి ఇద్దరి మధ్య ఉన్నటువంటి బంధాన్ని వేరు చేసేసిందండి. అంటే ఎప్పుడైతే ఆదాము అవ్వముల సమయంలో తినవద్దన్న పండు తిన్నారో అప్పటి నుండి కూడా వారు తోటలోంచి గెంటి వేయబడ్డారు. దేవునికి వారికి మధ్య ఉన్నటువంటి సత్సంబంధము అక్కడి నుంచి తెగిపోయినది. అంటే అప్పుడు ఉన్న రీతిగా వారు ఉండడానికి అవకాశం లేదు కదా. ఇప్పుడు ఈ ప్రభు వారు లోక పాపములన్నీ కూడా ఆయన మీద వేసుకొని ఆయన బలి అయ్యి పాప పరిహారార్థ బలిగా తన్ను తాను అప్పగించుకున్నారు. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 28వ వచనంలో చూసినట్లయితే, అలాగుననే క్రీస్తు కూడా అనేకుల పాపములను భరించుటకు ఒక్కసారి అర్పింపబడి తన కొరకు కనిపెట్టుకుని ఉండి వారి రక్షణ నిమిత్తము పాపము లేకుండా రెండవసారి ప్రత్యక్షమగును. అంటే అనేకుల పాపాలన్నీ కూడా ఆయనే భరించారు, ఆయనే తన్ను తాను అర్పించుకున్నారు. అందుకే ఈ హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 4వ వచనంలో ఉంటుంది, ఏలియనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములను తీసివేయట అసాధ్యము. అంటే ఎడ్లు మేకలు ఈ రక్తము పాపాన్ని తీసివేయడం అసాధ్యము. కానీ ఎవరి రక్తము పాపాన్ని తీసివేసిందంటే ఈ 10వ అధ్యాయం 10వ వచనంలో యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారి అర్పింపబడ్డ చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము. అంటే ఆయన శరీర రక్తము ద్వారానే మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము. కాబట్టి పాప పరిహారార్థ బలి సమాప్తమైనది. అలాగే ఆయన ఈ లోకానికి వచ్చిన ఉద్దేశము సమాప్తమైనది. ఎందుకోసం వచ్చినారంటే గొర్రెల కొరకు ప్రాణం పెట్టడానికి ఆయన ఈ లోకానికి వచ్చినారు. గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఎలా ఫలిస్తుంది? అది చచ్చిన ఎడల అది బహుగా ఫలించునన్న రీతిగా ఆయన ఈ లోకంలో రావడం జరిగినది. వచ్చిన పనిని ఆయన తుదముట్టించడం జరిగినది. అందుకే నన్ను పంపిన వారి చిత్తం నెరవేర్చుటయే నాకు నిజమైన ఆహారమైనదని ప్రభువారు చెప్పి ఉన్నారు. అంటే ఆయన ఈ లోకానికి వచ్చిన ఉద్దేశం ఏమిటి అంటే తన తండ్రి చిత్తము ప్రతీదీ కూడా నెరవేర్చడానికి ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నారని జ్ఞాపకము చేసుకుంటూ ఉండాలి. అలాగే లేఖనాల నెరవేర్పు సమాప్తమైనది. అలాగే పాపపు రుణము కొట్టివేశారు ఆయన సిలువలో, అది సమాప్తమైనది. దేవునికి మనిషికి మధ్య ఉన్న గోడ తొలగింపు కూడా ఆయన తీసివేశారండి. ఎప్పుడైతే మానవునికి దేవునికి మధ్యవర్తిగా యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి ఉన్నారు, దేవుడొక్కడే, నరునికి దేవునికి మధ్యవర్తి ఒక్కడే, ఆయన యేసుక్రీస్తును నరుడొక్కడే అన్న రీతిగా తండ్రికి మనకి మధ్య ఉన్నటువంటి అడ్డుగోడను ఆయన తీసివేసి ఉన్నారు. అలాగుననే సాతానుపై యుద్ధము సమాప్తమైనది. ఈ అన్ని రకాల ఆలోచనలను బట్టి ఆయన ఒక్కసారిగా సమాప్తమైనదనే మాటను పలికి ఉన్నారు. కాబట్టి ఈ మాటను ధ్యానం చేస్తున్న మనమందరము కూడా ఆయన ఏ రకముగా ఈ లోకంలో తన పనిని తుదముట్టించి ఉన్నారో అలాగున మనము కూడా ఏ పనైతే దేవుడు మనకు అప్పగించి ఉన్నారో, ఏ బాధ్యత దేవుడు నీపై నాపై పెట్టి ఉన్నారో ఆ బాధ్యతను మనం అనుసరిస్తూ ఆ చొప్పున మనం జీవిస్తే గనుక, ఆ చొప్పున మనం నడిస్తే గనుక దేవదేవుడు ఆయన మనలందరినీ కూడా ఆశీర్వదించేవారై ఉన్నారు. నిత్య జీవములో మనల్ని ప్రవేశపెట్టడానికి ఆయన ద్వారాలు తెరవనై ఉన్నారు. కాబట్టి నేనే మార్గమును సత్యమును జీవమును అంటున్నారు. కాబట్టి నిత్య జీవానికి మార్గము యేసే అని మనం ఎరిగి ఉన్నాము కనుక ఆయన ఏదైతే మనకి తెలియచేస్తారో ఆ చొప్పున మనం నడుస్తూ ఉందాము. ఆయన ఇచ్చే దీవెన భాగ్యాలన్నీ పొందుకుందాము. దేవుడు అట్టి ధన్యత దీవెన మనందరికీ దయచేసి ఆయన రెండవ రాకడ సిద్ధపరచును గాక. ఆమేన్. సర్వోన్నతుడా, పరిశుద్ధుడవైన దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లించున్నాము తండ్రి. అయ్యా, సిలువలో మీరు పలికిన మాటలు ప్రభువా తండ్రి ఎంతో అమూల్యమైనవి ప్రభువా. స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఒక్కొక్క మాట వివరించడానికి ప్రభువా తండ్రి మా జ్ఞానం సరిపోదు ప్రభువా. స్తుతులు స్తోత్రాలు తండ్రి నాయన. అయ్యా, ఈ సిలువ యొక్క ప్రభువా అంతరార్థం మేము గ్రహించి తండ్రి నాయన, అయ్యా మీరు ప్రభువా తండ్రి మా పాపములన్నీ మీ మీద వేసుకొని ప్రభువా తండ్రి ఎట్టి రీతిగా బలి అయ్యి ప్రభువా తండ్రి మమ్మల్ని పరిశుద్ధపరిచారో ప్రభువా, అట్టి స్థితిని మేము గుర్తెరిగే భాగ్యము ప్రభువా మా ఎల్లరికూ దయచేయమని అడుగుచూ ఉన్నాము తండ్రి. మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభువా. మేము ఎలాగున జీవించాలని మీరు కోరుకుంటున్నారో తండ్రి, అయ్యా మేము ఎలాగున ప్రభువా తండ్రి నాయన అయ్యా మీ కొరకు ప్రకటించాలని మీరు ఉద్దేశిస్తున్నారో తండ్రి, అట్టి జీవితాలు మా ఎల్లరికీ దయచేసి మీరే మహిమా ఘనత కీర్తి ప్రభావం పొందుమని త్వరగా రానని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. అందరికీ నా మరణాతండి.
దేవునికి స్తోత్రం. అందరికీ వందన మరణ తెలియజేస్తున్నాను. మరణాత మహిమస్వరం అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా మరి ఒక పర్యాయము ప్రభు పేర వందన మరణ తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ కార్యక్రమము ఎంతో ఆశీర్వాదంగా ఉందని, ఈ కార్యక్రమం ద్వారా ఎన్నో మేలు పొందుకున్నామని మరి మీరు అందరూ కూడా ఫోన్ కాల్ చేస్తూ ఉన్నారు. చాలా సంతోషము. ఎన్నో అద్భుత ఆశ్చర్యకార్యాలు దేవాదేవుడు ఈ కార్యక్రమం ద్వారా జరిగిస్తున్నారు. దేవుని నామమునికి మహిమ కలుగునుగాక. మరి మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క షెడ్ గురించి గతంలో మీకు చెప్పడం జరిగింది. యజమానుడు మరి దీన్ని బేరం పెట్టారని చెప్పేసి దీన్ని తీసుకుంటే ఇక్కడ ఆరాధన జరుగుతుంది, లేకపోతే మనం బయటికి వెళ్ళాలనేటువంటి పరిస్థితిని మీకు చెప్పినందుకు చాలామంది మరి సహకరించారు. కొంతమంది మరి అమౌంట్ పంపించడం జరిగింది, అలాగే ప్రార్థన చేయడం జరిగింది. దేవుని మహాకృపను బట్టి పంపించినటువంటి అమౌంట్ కొంత అమౌంట్ మరి యజమానుడికి కట్టడం జరిగింది. ఇంకా చాలా అమౌంట్ మనము వారికి ఇవ్వాల్సి ఉంది. కనుక మరి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీకు ఎవరికైనా కనుక ప్రేరేపణ కలిగినట్లయితే కనుక మరి మీ వంతు సహకారాన్ని అందించండి. ఈ దీన సేవకునికి మీ యొక్క సహకారం అందించి ఈ సేవను మరి ముందుకు వెళ్ళేలాగా సహకరించవలసిందిగా ప్రభు పేరు తెలియజేస్తూ ఉన్నాను. మీకు ఎవరికైనా కనుక మరి ప్రేరేపణ కలిగినట్లయితే కనుక స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఆ నెంబర్కి ఫోన్పే చేయండి, లేదా ఫోన్ చేసినట్లయితే కనుక నేనే స్వయంగా మాట్లాడతాను. మీ సహకారాన్ని అందించండి. ప్రభు పనిలో మీరు కూడా పాలి భాగస్తులు కావాల్సిందిగా ప్రభు పేరు తెలియజేస్తున్నాను. అందరికీ మరణాత.